Welcome to Mega box office. Mass Maharaja Raviteja latest movie Mass Jathara movie కోసం ఆయన ఫ్యాన్స్ తో ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల కాలంలో ఆయన నటిస్తున్న సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి. అయితే ఈసారి మాత్రం ఆయనకు సూట్ అయ్యే కథ దొరకడంతో హిట్ గ్యారంటీ అని అభిమానులు ఫిక్స్ అయిపోయారు. అయితే ఈ సినిమా విడుదల వాయిదా పడుతున్నట్లు గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పుకార్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు వాటిని నిజం చేస్తూ movie టీం ఫ్యాన్స్ కి ఓ బ్యాడ్ న్యూస్ చెప్పిందంట. అదేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడు చూడండి.
ధమాకా లాంటి బ్లాక్ బాస్టర్ ఫిలిం తర్వాత mass Maharaja Raviteja, young sensational beauty Sreeleela మళ్లీ జంటగా నటిస్తున్న సినిమా మాస్ జాతర. సామజవరగమన movie తో శ్రీ విష్ణుకి బిగ్గెస్ట్ హిట్ అందించిన భాను భోగవరపు ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. రవితేజకి ఇది డెబ్బై ఐదవ సినిమా. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా రిలీజ్ను వాయిదా వేస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. వాస్తవానికి ఈ movie ఆగస్టు ఇరవై ఏడున విడుదల కావాల్సి ఉంది. కానీ ఇటీవల పరిశ్రమ వ్యాప్తంగా జరిగిన సమ్మెలు, కీలకమైన కంటెంట్ పూర్తి చేయడంలో ఊహించని జాప్యం కారణంగా సినిమాని అనుకున్న తేదీకి సకాలంలో సిద్ధం చేయలేకపోతున్నామని నిర్మాతలు అధికారికంగా తెలిపారు. అంతేకాకుండా కంగారుగా సినిమాని విడుదల చేయడం కంటే కాస్త సమయం తీసుకొని అత్యుత్తమ చిత్రంగా మలచి ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు నిర్మాతలు ట్వీట్ ద్వారా స్పష్టం చేశారు. ఇక మాస్ జాతర చిత్రాన్ని అసలైన పండుగ సినిమాగా తీర్చిదిద్దడానికి ప్రతి విభాగం అవిశ్రాంతంగా కృషి చేస్తోందని, ప్రస్తుతం సినిమాకి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయని కూడా నిర్మాతలు తెలియజేశారు. అలాగే కొత్త విడుదల తేదీ ఇంకా ఖరారు కానప్పటికీ త్వరలోనే దీనిపై ప్రకటన వస్తుందని పేర్కొన్నారు. అభిమానుల నిరీక్షణకు బహుమానంగా త్వరలో మంచి కంటెంట్ రాబోతుందని నిర్మాతలు హామీ ఇచ్చారు. ఈ వార్తతో రవితేజ ఫ్యాన్స్ కాస్త నిరాశ చెందుతున్నారు. కాగా ఈ సినిమా రిలీజ్ను ఆగస్టు ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటికి జరిపారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.